నేను ఈరోజు అధికార పార్టీలో ఉన్నా కానీ కూడా పేద ప్రజల కోసం కొట్లాడినాను. ఉదండపూర్ రిజర్వాయర్లో దాదాపు ఏడు గ్రామాలు మొత్తం మునిగిపోతుంటే are and are package వాళ్ళకి ఇవ్వాలంటే ఒక్క రూపాయి ఇయ్యలే. వాళ్ళ భూమి పోతే రెండు మూడేళ్ల తర్వాత ఇచ్చినారు. నలభై ఎకరాలు ఉన్న భూమి వాసులకి ఆరున్నర లక్షలు ఎకరాకి ఇస్తే అక్కడ ఎకరా కోటి రూపాయలు ఉంటే ప్రతి ఒక్కరు రోడ్డు పాలన వచ్చినారు. మా సీఎం గారితో మాట్లాడినాను, వాళ్ళకి ఖచ్చితంగా are and are package ఇవ్వాలి. దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు కావాలి మనకి. డిసెంబర్ నైన్త్ లోపల వాళ్ళకి మొత్తం పైసలు ఇస్తాడని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది.
పదేళ్ళు నువ్వు పడా పెట్టిన ప్రాజెక్టులు. అందుకే దామోదర రాజనరసింహ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పిన, మా అనిరుద్ రెడ్డి అడిగితే ఈరోజు అన్ని ప్రాజెక్టులకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల, Kalwakurthy project, Bhima project, Koil Sagar project, Nettempadu project, ఈరోజు ప్రతి ప్రాజెక్టు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టుల భూ సేకరణకు ఎన్ని వందల కోట్లైనా ఈ సంవత్సరం డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల మొత్తానికి మొత్తం భూ నిర్వాసితులకు వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చి భూమి సేకరించి రాబోయే రెండేళ్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసినాం. అందుకోసం నీ కడుపు మండి కళ్ళల్లో నీళ్ళు వచ్చి నీకు దుఃఖం వచ్చిందా చంద్రశేఖరరావు గారు? మా పాలమూరు బాగుపడుతుంటే, ఎడారిగా మారిన మా పాలమూరు పచ్చగా మారుతుంటే, కృష్ణానది జలాలు మా పొలాల్లో పారుతుంటే నువ్వు ఎందుకంత విషం పెట్టుకొని ఈరోజు విషం జిమ్మాలని మా మీద పగబట్టి పనిచేస్తున్నావు అని నేను అడుగుతున్నా. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టులో భాగంగా మా అనిరుద్ రెడ్డి ఎన్నాళ్ళ నుంచో మా ప్రాజెక్టుకు are and are సరైన న్యాయం జరగలే. న్యాయం జరగాలి అని అంటే ఈనాడు ఆ ప్రాజెక్టుకు సంబంధించిన are and are నిధులు నూటికి నూరు శాతం మంజూరు చేసి ఈరోజు ఆ ప్రాజెక్టును పూర్తి చేసుకోవడానికి మనం అడుగులు వేస్తున్నాం.